కన్నడ స్టార్ హీరో కర్ణాటకలో సంచలనం సృష్టిస్తున్న కేసు. నిత్యం వార్తల్లో ఉండే హీరో, ప్రేమించిన అమ్మాయి కోసం భార్యనే వదిలేసి, ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఒక స్టార్డమ్ ఉన్న హీరో అని తెలిసి కూడా. Hello guys, welcome back. కర్ణాటకలో రీసెంట్గా దర్శన్ కేసు అయితే చాలా హాట్ టాపిక్గా ఉంది. అసలు ఈ దర్శన్ ఎవరు, అతని అతని ప్రయాణం ఎక్కడి నుంచి మొదలైంది, అసలు ఈ కేసు ఏంటి, దీని గురించి అయితే మనం ఈ వీడియోలో డీటెయిల్గా మాట్లాడేసుకుందాం. దర్శన్ పొన్నంపేట విలేజ్ కోడుగు అనే డిస్టిక్లో తూగదీప మీనా అనే ఇద్దరు దంపతులకి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఫిబ్రవరి పద్నాలుగున జన్మించడం జరిగింది. దర్శన్ అతని పేరు హేమంత్ కుమార్. అయితే దర్శన్కి చిన్నప్పటి నుంచే సినిమాలంటే విపరీతమైన ప్యాషన్. బట్ కానీ వాళ్ళ నాన్నకి సినిమాలంటే అస్సలు ఇష్టం ఉండకపోయేది. కానీ ఏదో ఒక విధంగా సినిమాలో నేను అంటే నటించడం కావచ్చు, లేదంటే ఒక వర్క్ చేయడం కావచ్చు, అంటే కెమెరామ్యాన్గా అయినా డిజైనర్గా అయినా గ్రాఫిక్స్ పరంగా అయినా ఒక యాక్టర్గా లేదా హీరోగా ఏదో ఒక క్యారెక్టర్ అయితే సినిమాలో నేను ఉండాలి, ఎలాగైనా సినిమాలో నేను చెయ్యాలి అని ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ ఉన్న వ్యక్తి అనమాట. సో వాళ్ళ ఫాదర్ ఎంత చెప్తున్నా వినకుండా కూడా ఎలాగైనా సరే నేను అందులోకి వెళ్ళాలని చెప్పి శివమొగ్గలో ఒక యాక్టింగ్ స్కూల్లో తన యాక్టింగ్ నేర్చుకొని అండ్ యాక్టింగ్తో పాటు కెమెరా వర్క్ ఇవన్నీ కూడా నేర్చుకున్నాడు. ఇవన్నీ నేర్చుకుని సినిమాలో ఒక అంటే సైడ్ క్యారెక్టర్స్ అండ్ ఏ వర్క్ వస్తే ఆ వర్క్ చేస్తూ అలాగా ఏదో ఒక విధంగా సినిమాలో ఎదగాలని చాలా ప్రయత్నిస్తూ అయితే ఉన్నాడు అనమాట. అలా ప్రయత్నిస్తున్న కొన్ని టైంలో అతనికంటే సపోర్టింగ్ రోల్స్ ఫస్ట్ హీరోగా కాకుండా సపోర్టింగ్ రోల్స్ చాలా వచ్చాయి. అలా సపోర్టింగ్ రోల్స్ చేస్తూ అవి కాకుండా సీరియల్స్ దొరికితే సీరియల్ ఇలా చేస్తూ ఉన్న టైంలో తనకి విజయలక్ష్మి అనే ఒక అమ్మాయి పరిచయం అయింది. సో ఆ విజయలక్ష్మి అనే అమ్మాయిని ప్రేమించి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అయితే మనోడు డిసైడ్ అయిపోయారు. సో దర్శన్ వాళ్ళ ఫాదర్ అనమాట. అంటే వాళ్ళ ఫాదర్ చనిపోవడానికి కూడా ఆయనకున్న కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ వాటి వల్ల అంటే కిడ్నీ ఫెయిల్ అయింది. కిడ్నీ ఫెయిల్ అయినప్పటికీ వాళ్ళ మదర్ కిడ్నీ ఇచ్చినప్పుడు కూడా ఆ కిడ్నీ ఫెయిల్ అయ్యి దాని తర్వాత అయితే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో తనైతే చనిపోయాడు. అంటే ఫిఫ్టీ టూ ఇయర్స్కే వాళ్ళ ఫాదర్ని అయితే కోల్పోవడం జరిగింది. అంటే అప్పటికే ఫ్యామిలీస్లో ఉండే స్ట్రగుల్స్ కానీ ఫ్యామిలీస్లో ఉండే ఇబ్బందులు కానీ ఇవన్నీ కూడా అతనికి తెలుసు. సో అవన్నీ తెలిసినప్పటికి కూడా సో అతని క్యారెక్టర్ అనేది కొంచెం మారలేదు. అంటే విజయలక్ష్మిని ఎప్పుడైతే లవ్ చేశాడో ఎలాగైనా విజయలక్ష్మిని పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాడు. అప్పటికి హీరోగా నిలదొక్కుంటూ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు అనమాట. సో ఆ టైంలో విజయలక్ష్మి వాళ్ళ పేరెంట్స్కి చెప్తే అడగడం జరిగిందనమాట, నేను దర్శన్ అనే అతన్ని లవ్ చేస్తున్నాను అండ్ అతన్ని నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని. వాళ్ళ పేరెంట్స్కి ఎప్పుడైతే ఆ అమ్మాయి చెప్పిందో అప్పుడు వాళ్ళ పేరెంట్స్ అంటే తను ఆల్రెడీ అంటే ఒక యాక్టర్గా తను ఇంకా ప్రూవ్ కాలేదు, ఒక హీరోగా నిలబడలేదు, అంటే ఎలాంటి ఒక సెక్యూరిటీ లేనప్పుడు అలాంటి వ్యక్తికి ఎలా ఇస్తామని చెప్పి వాళ్ళ పేరెంట్స్ అయితే అడ్డు చెప్పారనమాట. సో ఎప్పుడైతే ఆ మాటలన్నీ కూడా దర్శన్ విన్నాడో అవన్నీ కూడా తెలుసుకున్నాడు. అప్పుడు ఎలాగైనా సరే నేను ఇండస్ట్రీలో నిలబడాలి, హీరోగా ఎదగాలి అని చెప్పి చాలా ప్రయత్నాలు చేసి, సో ఆ ప్రయత్నాలు చేస్తూ ఉండగా ఒక మూవీ అయితే ఆఫర్ వచ్చిందన్నమాట. సో ఆ మూవీ తీయడానికి వాళ్ళ ఫాదర్ యొక్క ఫ్రెండ్ని, సో ఫ్రెండ్ దగ్గర ఒక ఇరవై ఐదు లక్షల అప్పు తీసుకుని సో ఆ మూవీ అయితే తీశాడు. అండ్ ఆ మూవీ చాలా పెద్ద హ్యూజ్ సక్సెస్ అయింది. అండ్ దాని తర్వాత హీరోగా అంటే హిట్స్ వస్తున్నాయి, ఫ్లాప్స్ వస్తున్నాయి. అండ్ దాని తర్వాత హీరోగా నిలదొక్కుకొని ఆ ఒక స్టేజ్కి అయితే వచ్చి సో విజయలక్ష్మి అనే అమ్మాయిని అయితే ప్రేమించాడు కదా, ఆ అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాడు. సో మ్యారేజ్ చేసుకున్న కొంతకాలానికి వీళ్ళకి ఒక బాబు పుట్టాడు. చాలా హ్యాపీగా మంచిగా నీట్గా బతుకుతూ ఉన్నారు. బట్ ఇదే టైంలో అంటే ఫస్ట్ నుంచి కూడా ఒక అగ్రెసివ్ క్యారెక్టర్ ఉండడం, చెప్పిన మాట వినకపోవడం, ఇలాంటి కొన్ని నెగిటివ్ అంటే మన దర్శన్ మూవీస్ అన్ని చూసినప్పుడు కూడా కొంచెం చాలా అగ్రెసివ్ క్యారెక్టర్ ఉన్న మూవీస్ ఎక్కువ ఉంటాయి. సో ఆ క్యారెక్టర్ ఇన్బిల్ట్ తన లోపల ఉండడము, అండ్ తనకు అంటే ఉన్న ప్రేమను కాదని ఇంకా కొత్త ప్రేమను వెతుక్కోవడం, లైక్ అంటే ఇప్పుడు విజయలక్ష్మిని పెళ్లి చేసుకున్న తర్వాత కొన్నాళ్ళు బాబు పుట్టాక మళ్ళీ రక్షిత అని సో సినీ యాక్టర్, సో ఆ అమ్మాయిని అయితే లవ్ చేయడం జరిగిందంట. అండ్ ఆ అమ్మాయిని లవ్ చేసినప్పుడే ఆటోమేటిక్గా ఇంట్లో కాన్ఫ్లిక్ట్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. సో తన భార్య గొడవకు దిగడం, గొడవలు అవడము, సో సినీ పెద్దలందరితో మాట్లాడిపించడం, అలా మాట్లాడిపించిన తర్వాత రక్షిత అనే అమ్మాయిని సో మనోడు దూరం పెట్టినాక రక్షిత ఆమె వేరే అతను అయితే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. సో దాని తర్వాత కూడా మళ్ళీ ఈయన మీద అంతకుముందు కొన్ని డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్ కూడా ఉన్నాయి. అంటే వేరే వేరే విషయంలో కొంచెం దురుసుగా మాట్లాడడము, అంటే రిలీజన్ పరంగా కావచ్చు, వేరే విషయం పరంగా కావచ్చు, ఇలా కూడా అంటే ఏదో ఒక కాంట్రవర్సీగా ఎప్పుడూ వార్తల్లో ఉంటూ ఉంటాడు. సో అలాగా ఏదో ఒక కాంట్రవర్సీలో ఉంటూ భార్యతో గొడవలు ఇలాంటి టైంలో, సో ఇదే టైంలో మనకి ఇప్పుడు రక్షిత గర్ల్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో pavithra gowda. సో అసలు ఈ pavithra gowda ఎవరు అంటే ఈమె సినిమాలు అంటే ప్యాషన్, సినిమాలో నటించాలి ఏ విధంగా అని చాలా కోరిక ఉంటుండే. బట్ వీళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒప్పుకోకుండా సో ఈ పవిత్ర గౌడకి వేరే మ్యారేజ్ చేశారు. అండ్ ఆ మ్యారేజ్ చేసుకుంది. ఆ మ్యారేజ్ చేసుకున్నాక తనకి ఒక బాబు అయితే పుట్టాడు. బట్ ఆ బాబు పుట్టాక తనకి ఆ లైఫ్ అనేది సాటిస్ఫైగా అనిపించలేదు. సో ఎలాగైనా సరే నేను ఇండస్ట్రీలోకి వెళ్ళాలి అంటే తను ఒక ఆల్రెడీ ఒక ఫ్యాషన్ డిజైనర్ కాబట్టి తనకి ఆ ప్యాషన్ అనేది ఉంది. సో ఆ డిజైనర్గాను ఏదో విధంగా ఆ ఇండస్ట్రీలోకి నేను చొచ్చుకుని వెళ్ళాలి అని చాలా ట్రై చేస్తూ సో వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉందో ఆ హస్బెండ్కి అయితే విడాకులు ఇచ్చేసి సో ఇక్కడికి వచ్చిందనమాట. ఇక్కడికి వచ్చి ఆడిషన్స్కి వెళ్తూ ఆ డిజైనర్గా ఏదో ఒక వర్క్ చేసుకుంటూ ఆ ఇండస్ట్రీలో ఉండాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ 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 ఉన్న టైంలో మన దర్శన్ అయితే ఆమెను చూసారన్నమాట ఒక ఆడిషన్లో. సో ఆడిషన్లో ఎప్పుడైతే ఆమెను చూసారో ఇంకా అప్పటి నుంచి ఆమెను పరిచయం చేసుకుని ఆమెతో మాట్లాడి ఆమెతో సన్నిహితంగా ఉండి సో వాళ్ళిద్దరైతే ఒక దగ్గరికి అయ్యారు. ఒక దగ్గరికి అయ్యాక ఇంకా మన దర్శన్ ఏం చేశాడు, ఈ అన్నీ సో దర్శన్ కన్నా ముందు కూడా ఈ అన్నీ చూసి చూసి భరించి భరించి విజయలక్ష్మి గారు ఎవరైతే ఉన్నారో దర్శన్ వైఫ్, తను ఏం చేసిందంటే ఇక నా వల్ల కాదు, నేను ఇక్కడ ఉండలేను, నీతో నేను వేయగలేను, నీ ఇష్టం వచ్చింది నువ్వు చేసుకో అని చెప్పేసి అయితే ఆమె పుట్టింటికి అయితే వెళ్ళిపోయింది. సో ఆమె పుట్టింటికి వెళ్ళిపోయిన తర్వాత మనోడు ఈమెను తీసుకెళ్ళి పవిత్ర గౌడని తీసుకెళ్ళి ఒక ఫామ్ హౌస్లో ఉంచాడనమాట. సో నువ్వు సినిమాలు వద్దు ఏమొద్దు, నువ్వు నాతో ఉండు, నాతో ఉంటే చాలు అని చెప్పి ఈమెను ఒక ఫామ్ హౌస్లో అయితే పెట్టాడు. ఈమెను ఒక ఫామ్ హౌస్లో పెట్టి ఇక మనోడు ఈయన సినిమాలు ఈయన తీస్తూ ఇలాగైతే వెళ్తూ ఉన్నాడు. బట్ ఇప్పుడు ఎంత ఫామ్ హౌస్లో పెట్టినంత మాత్రానికి ఏం చేసినా కూడా తన ఒక వైఫ్గా అయితే గుర్తింపు రాదు కదా. సో ఏదో విధంగా నేను తన వైఫ్గా అంటే సమాజంలో నన్ను గుర్తించాలని చెప్పి pavithra gowda ఇప్పుడు సోషల్ మీడియా ఏదైతే ఉందో దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసుకొని సో పోస్టులు పెట్టడము, ఏదో విధంగా రిలేటెడ్గా చేయడము, ఇలాంటి విషయాలన్నీ చేస్తూ ఉంది. అయితే ఈ సోషల్ మీడియాలో ఈ పోస్టులు పెట్టడం ఇవన్నీ చేస్తున్న టైంలో ఏమైందంటే సో దర్శన్కి హ్యూజ్ కర్ణాటకలో చాలామంది అభిమానులు ఉన్నారు. సో చాలా పెద్ద అభిమానులు ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన లైఫ్ స్టైల్ ఏంటి, ఆయన గురించి తెలుసుకోవాలనుకుంటారు. సో అలా తెలుసుకోవాలనుకున్న టైంలో చాలా అంటే కొంతమంది విపరీతమైన అభిమానులు ఉంటారు. ఇప్పుడు లైక్ రేణుకా స్వామి, సో ఇతను ఎక్కడో ఒక మారుమూల గ్రామంలో ఒక అపోలో ఫార్మసీలో పనిచేసుకుంటూ ఉంటాడు. సో మనోడు చాలా విపరీతమైన ఫ్యాన్ అనమాట, చాలా పెద్ద ఫ్యాన్ అతనికి. సో అయితే ఈ రేణుకా గౌడ పెట్టే పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి చూసి అంటే మా దేవుడు మా హీరో నువ్వు వచ్చాక మా హీరోకి కొంచెం హిట్స్ తగ్గినాయి, ఫ్లాప్స్ ఎక్కువైనాయి, కెరీర్ మంచిగా లేదు, వైఫ్ వదిలిపెట్టిపోయింది. సో ఇలాగ ఫ్రస్ట్రేషన్లో మనోడు ఏవేవో కామెంట్స్ అయితే అంటే సోషల్ మీడియాలో పెట్టే పోస్టులకి సో ఏవేవో పోస్టులు అంటే కామెంట్స్ అయితే పెడుతూ ఉన్నాడు అనమాట. ఇలా రెగ్యులర్గా జరుగుతూ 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 ఉంటే ఈ సిచ్యువేషన్ అంతా కూడా pavithra gowda గారు అయితే మొత్తం చూడడం జరిగింది. సో ఇదంతా చూసి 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 ఎవడు అసలు వీడు ఏంటి ఈయన కథ ఏందనేది సో మొత్తానికైతే వాడిని పట్టుకుందనమాట. వాడిని పట్టుకుని దర్శన్కి ఈ విషయాన్ని చెప్పింది. సో ఇది సంగతి, ఇలా పోస్టులు పెడుతుండే ఇట్లా ఉంది, వీడి నుంచి ఇట్లా పోస్టులు రాకుండా చూసుకొని చెప్పి pavithra gowda గారు అయితే దర్శన్కి చెప్పడం జరిగింది. సో ఇక మనోడు ఊరుకుంటాడా? సో ఒక లవర్ చెప్పింది అనగానే ఎంతైనా ఏదో ఒకటి చేయాలనుకుంటారు కదా. సో వాడు వీరాభిమాని కదా. సో పిలవగానే ఈయన ఈయనకున్న అభిమానుల్ని పిలిపించి సో ఆ చిత్రగౌడ అంటే బెంగళూరుకి ఆ చిత్రగౌడకి two nearly two fifty two sixty kilometres ఉంటుందంట. సో అక్కడికి ఈయన అభిమానులు పంపి మనోని తీసుకొని సో వానికి పాపం రీసెంట్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ ముందే పెళ్ళి అయిందంటే. ఆ అమ్మాయి ఫోర్ మంత్స్ గర్భవతి, అమ్మాయి పెళ్లి చేసుకున్న అమ్మాయి ఫోర్ మంత్స్ గర్భవతిగా ఉంది. సో దర్శన్ పిలిచిందని చెప్పగానే మనోడు ఎగేసుకుంటూ, అంటే ఒక హీరో పిలిస్తే అభిమానికి ఎట్లుంటుంది, ఎంతైనా ఒక ఉత్సాహం అది ఉంటుంది కదా. సో యా అసలు ఏంటి దర్శన్ ఎందుకు పిలిచింది ఎందుకు అనుకుందాం అని చెప్పేసి మనోడు అక్కడికి వెళ్ళినమాట. వెళ్ళినాక ఈ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఏదో ఒక కార్ షెడ్కి అయితే తీసుకెళ్ళారంట. కార్ షెడ్కి తీసుకెళ్ళి అసలు నువ్వు ఎవర్రా బాయ్, నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు కామెంట్లు చేస్తున్నావు ఏందని చెప్పి మనోడిని బాగా కొట్టారంట. సో బాగా కొట్టిన తర్వాత హీరో దర్శన్ కూడా వచ్చిందంట. వచ్చి మనోడు కూడా చేయి చేసుకున్నాడు, కొట్టిండు. సో అయితే అంటే ఫస్ట్ నుంచి కూడా ఒక అగ్రెసివ్ క్యారెక్టర్, అంటే ఇంత సీన్ చేయాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు వాడు వచ్చిండు, సరే వాడు తెలుసో తెలియకో కామెంట్లు పెట్టిండు, ఏవో కామెంట్లు పెట్టిండు. అప్పుడు నువ్వేం చేయాలి, వెళ్ళి ఒరే తనకిష్టం నాకు ఇష్టం మేమిద్దరం కలిసి ఉంటున్నాం, మధ్యలో నీకేమైంది నొప్పి రాబాయ్, నీకేమైంది, నీకేం అవసరము, నువ్వు ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం లేదు, ఒక అభిమాని అభిమానిలాగా ఉండు, నువ్వు అంతే అంతవరకే ఉండాలి కానీ పర్సనల్ విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు కదా అని చెప్పేసి మనకు ఒక వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళగొట్టచ్చు కదా. బట్ అలా వెళ్ళగొట్టకుండా వాడిని చిత్రహింసలు పెట్టి ఇష్టం వచ్చినట్టు కొట్టి ఆ దెబ్బలు కొట్టే వరకు వాడు తట్టుకోలేక వాడు చనిపోయిండు. సో చనిపోయిన వాడిని అంటే ఇప్పుడు చేసింది తప్పు, మళ్ళీ వాడిని చంపేసి దొరకకుండా ఉండాలని చెప్పి వాడిని ఒక పెద్ద డ్రైనేజ్ ఏదైతే ఉందో, బెంగళూరులో ఒక పెద్ద డ్రైనేజ్ ఏదైతే ఉందో ఆ డ్రైనేజ్లో పడేస్తే అది అలాగే డైరెక్ట్ అట్టించటే సముద్రంలో కలిసిపోద్ది. సో బాడీ ఏవో చేపలో ఏవో తినేస్తే కనపడకుండా పోద్ది అని చెప్పేసి వీళ్ళైతే ఒక ప్లాన్ వేసుకున్నారు. బట్ కాకపోతే ఏమైందంటే అక్కడ ఆ డ్రైనేజ్లో పడేసినప్పుడు ఏదో ఒక రాయికి అడ్డు తగిలైతే ఆ శవం, I mean ఆ రేణుస్వామి బాడీ ఏదైతే ఉందో అది అక్కడ ఆగిపోయింది. ఆ తర్వాత దాన్ని డ్రైనేజ్ క్లీన్ చేసే వాళ్ళు ఇలా ఎవరో కంటపడ్డది. సో అది పోలీసులకి ఇన్ఫామ్ చేశారు. సో పోలీసులకి ఇన్ఫామ్ చేసినాక పోలీసులు వచ్చారు. ఫస్ట్ చూడగానే అంటే ఇట్లాంటి ఏమనుకుంటే ఏదో ఒక ఆత్మహత్య వాడికల్లా వాడే ఆత్మహత్య చేసుకున్నాడేమో, చనిపోయిండేమో అనుకున్నాడు. బట్ కాకపోతే ఒంటి మీద చాలా గాయాలు ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఉన్నప్పుడు ఖచ్చితంగా పోలీసులు ఒక ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తారు కదా. సో అసలు ఈ బాడీ ఇక్కడికి ఎట్లా వచ్చింది, ఎక్కడి నుంచి ఏ డ్రైనేజ్ నుంచి వచ్చింది ఏందనేది మొత్తం సీసీ కెమెరాలు అయితే వెతకడం చూసి ఒక ఐదుగురు ఆ బాడీని తీసుకొచ్చి అయితే అక్కడ వేసినట్టు కనపడింది. సో ఇప్పుడు ఆ ఐదుగురిని వెళ్ళి ఈ పోలీసులు అయితే పట్టుకోవడం జరిగింది. పట్టుకున్నాక ఏంద్రాబాయ్ అసలు ఏం జరిగింది, ఏంది కథ అని ఆ పోలీసులు వాళ్ళని అడిగితే, సార్ ఇట్లా వీడు మాకు ఒక ఐదు లక్షలు అప్పించిండు, ఊరికే పైసలు అడుగుతూ ఉన్నాడు, దమ్దమ్ చేస్తూ ఉన్నాడు. సో అది గొడవగా మారి మేము అనుకోకుండా అతనిపై చేయి చేసుకున్నాం, అతను చనిపోయిండని చెప్పేసి వీళ్ళ ఐదుగురు ఒక కట్టు కథ మళ్ళీ పోలీసులు చెప్పారనమాట. సో మరి పోలీసులు ఈ వీళ్ళని ఇంట్రాగేట్ చేయగానే, ఇన్వెస్టిగేట్ చేయగానే ఇక్కడనే ఆగరు కదా, వాళ్ళ ఇంటికి కూడా వెళ్తారు కదా. సో వీళ్ళు రేణుస్వామి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి సో ఇంటి దగ్గర సిచ్యువేషన్ చూసి అసలు ఈ అప్పిచ్చే పరిస్థితి ఆయనకు లేదు. సో అంత ఒక మిడిల్ మిడిల్ క్లాస్ పర్సన్ లాగా వాళ్ళ లైఫ్ వాళ్ళు బతుకుతూ ఉన్నారు. సో అసలు ఏంద్రా ఏమైందిరా బాయ్ అని మళ్ళీ వచ్చి ఆరాధించినాక ఇట్లా దర్శన్ ఫ్యాన్స్ సార్ మేము, సో దర్శన్ ఇట్లా చేయమన్నాడు అందుకే ఇట్లా చేసినామని చెప్పేసి అప్పుడు అసలు కథ బయటపడింది. సో ఈ విధంగా దర్శన్ ఎప్పుడైతే ఈ మ్యాటర్ అంతా బయటపడిందో సో అక్కడి నుంచి తప్పించుకోవాలని ఏదో ప్రయత్నాలు అయితే చేసి ఫామ్ హౌస్కి వెళ్ళి ఫామ్ హౌస్లో అయితే ఆ pavithra gowda గారితో ఉన్నాడు అనమాట. సో పోలీసులకి ఎక్కడ ఉన్నా కూడా దొరికిపోతారు కదా. సో అక్కడి నుంచి ఫామ్ హౌస్కి వెళ్ళేసి దర్శన్ అయితే తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడైతే ప్రజెంట్ ఒక ఇంటరాగేషన్ అయితే జరుగుతుంది. అండ్ ఈ జస్ట్ నాకు ఎట్లయినా జస్టిస్ కావాలని చెప్పేసి ఆ రేణుస్వామి భార్య ఎవరైతే ఉన్నారో ఆమె ఫోర్ మంత్స్ గర్భవతితో, నువ్వు హీరో అవ్వచ్చు, నువ్వు ఏదైనా అవ్వచ్చు, నువ్వు ఎంత తోపైనా అవ్వచ్చు, కానీ నువ్వు చేసింది సో మా ఆయన తప్పు చేసింటే ఒక వార్నింగ్ ఇవ్వాలి, వార్నింగ్ ఇస్తే అయిపోద్ది, కానీ ఇట్లా చంపేస్తే ఇప్పుడు నా పరిస్థితి ఏంది, నాకు జస్టిస్ కావాలి, నాకు న్యాయం జరగాలని అయితే తనైతే పోరాడుతుంది. మరి మన ఇండియాలో ఒక అందరికీ న్యాయం ఇంకా బతికే ఉందని న్యాయం జరిగే ఒక స్టేట్మెంట్ ఇస్తారా, లేదంటే వాళ్ళ పలుకుబడితో బయటపడతారా, ఎవరు అసలు చేసింది ఏం చేసిర్రు, సో వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్తో బయటపడతారా, తనకు న్యాయం జరుగుద్దా లేదా అనేది అయితే చూడాలి. ఇప్పుడైతే three not two two not one అని ఒక కేసు అయితే పెట్టారంట. సో యా ఇది ఇప్పుడు ప్రెసెంట్ అయితే దర్శన్ గురించి, pavithra gowda గురించి, వీళ్ళ గురించి అయితే ఇప్పుడు కేసు అయితే నడుస్తుంది. సో న్యాయం జరుగుద్దని అనుకుంటున్నా, చూద్దాం ఏం జరుగుద్ది అనేది.